అమ్మ, ఇక karkataka rashi వారికి ఈరోజు ఎలా ఉండబోతుంది? వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు?
karkataka rashi వాళ్ళ విషయంలో తెలియని మానసిక ఆందోళన లాంటిది, వచ్చిన ఆలోచన పదే పదే రావడం లాంటిది, లేకపోతే ఈ పని నేను చేయగలనా లేదా అని కొంతవరకు ఆత్మవిశ్వాసం సన్నగిల్లడం, బంధుమిత్రులతో మొదలైన వారితో కలిపి మీరు ఏదైనా నిర్ణయాలు తీసుకుందాం అనుకున్నప్పుడు, ముఖ్యంగా గృహ వాహనాలకు సంబంధించిన విషయాల్లో నిర్ణయాలు తీసుకుందాం అనుకున్నప్పుడు అది కొంత ఘర్షణతో కూడిన ఆలోచనలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అంటే ఆగుతూ వచ్చిన పనిని ఎలాగైనా పూర్తి చేయడానికి మీరు చేసే పనులలో కనబడని ఆందోళన అనేది అధికంగా ఉంటుంది. ముందు దాన్ని అధిగమించి మంచి నిర్ణయం తీసుకోవాలి.
సింహరాశి. అమ్మ, ఇక సింహరాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతుంది? వీరు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి?
సింహరాశి వాళ్ళ విషయాన్ని కనుక తీసుకున్నట్లయితే సింహరాశి వారికి గృహ వాతావరణంలో కొంత అసౌకర్యం, వాహనాలకి గృహానికి సంబంధించిన విషయాల మీద పెట్టుబడులు కావచ్చు, లేకపోతే వాటి రిపేర్ల కొరకు కావచ్చు ఆలోచనలు, గృహంలో వ్యక్తులతో కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం లాంటిది. ముఖ్యంగా తల్లి, పెద్దలు మొదలైన వారి యొక్క ఆరోగ్యం మీద ప్రత్యేక ఆలోచనలు చేస్తారు. విద్యార్థులకు విద్యాపరమైన విషయాల మీద శ్రద్ధ చాలా వరకు తగ్గడం బట్టి కొంత డిస్ట్రాక్షన్స్ ఉంటాయి కనుక శ్రద్ధ, దాంతోపాటుగా ఆసక్తి పెంచుకుంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నాలు లాంటివి చేయాలి.
కన్యారాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి కన్యారాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతోంది?
కన్యారాశి వాళ్ళ విషయంలో ప్రధానంగా తోబుట్టులతో కలిపి మంచి చర్చలు చేస్తారు. అలాగే ఏదైనా షాపింగ్ మొదలైన వాటి గురించి ఆలోచనలు అధికంగా ఉంటాయి. అంతేకాకుండా మీ దగ్గర ప్రయాణాల కోసం చేసే ప్రయత్నాల్లో కొత్త వ్యక్తుల్ని వీలైనంత వరకు నమ్మే విషయంలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. మధ్యవర్తిత్వం చాలా వరకు అంత మంచి ఇది ఇచ్చే అవకాశాలు కనబడటం లేదు. అలాగే మిత్రుల కొరకు, స్నేహితుల కొరకు వారి వారితో కలిపి మీరు చేద్దాం అనుకుంటున్న ప్రాజెక్ట్స్ విషయంలో అది కొంతవరకు ముందుకు వెళ్ళే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. కమ్యూనికేషన్ విషయంలో తగిన విధంగా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి.